నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో సుందర వెంకట వాళ్ళయ్య ఎక్స్ ఎమ్మెల్యే సత్తెనపల్లి ఎన్టీఆర్ ఘాట్లో ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన స్ఫూర్తిని ఎంతో మంది అందిపుచ్చుకున్నారని తెలిపారు. ఎన్టీఆర్ అంటే నవరసాలకు అలంకారం, నటనకు విశ్వవిద్యాలయం అని కొనియాడారు. ఎన్టీఆర్ పథకాలకే అందరూ అవలంబిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు.
అంత బలమైన శక్తిని సమాజం మీద చూపించడం కలిగింది దానికి ఒక ఎన్టీ రామారావు గారితో సాధ్యమైంది. అందుకని అట్లాంటి మహానుభావుడి యొక్క స్ఫూర్తితో ఇవాళ సంక్షేమ రంగం ఇంకా ముందుకెళ్లాలని, ఉన్నత విలువలు కలిగి ఆత్మగౌరవంతో బతికే ఒక ఏదైతే స్ఫూర్తిని నింపిండో వాటిని తప్పకుండా ఈనాటి తరం యువతరం మరి ముందు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వారి జన్మదిన సందర్భంగా ఈ ఘాటిని సందర్శించడం నా అదృష్టంగా భావిస్తూ, రాజకీయాల్లో ఒక ఉన్నత విలువలను, రాజకీయాల్లో ఏ రకంగా ప్రజాసేవ చేయొచ్చో చూపించిన గొప్ప వ్యక్తి, ఉన్నత విద్యావంతులను, అన్ని వర్గాల వారిని రాజకీయ రంగంలో ప్రవేశించబెట్టి ఒక సమాజానికి మంచి మార్గం చూపించిన ఒక గొప్ప వ్యక్తి. ఇవాళ సంక్షేమ రంగం ఏ ప్రభుత్వాల అధికారంలో ఉన్నా ఇవాళ వాటి అన్నిటికీ ఆద్యుడు, స్ఫూర్తి ఎన్టీ రామారావు గారే. ఇవాళ నిరుపేదలు ఇంత సగర్వంగా రాజకీయాల్లో ఉంటారంటే దానికి కారణం ఎన్టీ రామారావు వారు. వచ్చినాకనే స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇచ్చిన, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన ఒక గొప్ప వ్యక్తి. భావితరాలకు రానున్న ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా వారు చూపించిన మార్గం, వారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు.